टीवी तेलुियो न्यूज़ चैनल की स्वागतम కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామం నుంచి శబరిమలకు సైకిల్పై చేబ్రోలు వాసులైన గాజుల గంగ సత్యనారాయణ ఉలవల నందిబాబు శంకవరం మండలం గత్తిపూడి వాసి అయిన కుంచే కామేశ్వరరావు గొల్లబ్రోలు మండలం దుర్గాడ గ్రామవాసి అయిన పెనుబోతుల శ్రీనువాను అయ్యప్ప స్వాములు హరిహర సూతుడైన అయ్యప్ప స్వామిపై అంచెలంచెల భక్తి విశ్వాసాలతో పైనమైన సుప్రసిద్ధమైన దైవక్షేత్రం దైవక్షేత్రం శ్రీ శ్రీరాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుకుటేశ్వర స్వామి దేవస్థానం పాదగయ్య మహాపుణ్యక్షేత్రానికి చేరుకొని అక్కడ స్వామి అమ్మవార్లకు కొబ్బరికాయను కొట్టి శమరువలకు దాదాపు పదమూడు వందల ఆరు కిలోమీటర్లు పదిహేను రోజుల పాటు సాగే ఆధ్యాత్మిక సాహస యాత్రలు సైకిల్ పైన ప్రారంభించారు జేబ్రోలు వాజులు గంగ సత్యనారాయణ కత్తిపూడి పుచ్చే కామేశ్వరరావు దుర్గాడ పెనిపోతుల శ్రీడు జబ్రోలు కులవల నందిబాబు సైకిల్ యాత్ర నలుగురు సైకిల్ యాత్ర మా వయసు యాభై ఆరు ఏవైనా సరే కానీ మేము బయలుదేరిన తర్వాత సమయం చూసుకొని అక్కడ మాతో స్నానాలకే స్నానానికి స్నానాలకే దానికి అన్ని సౌకర్యాలు ఉన్న ఉన్న సమయంలోనే సోట్లో ఆగుతాం ఒక గంట లేటైనా నేను అటువంటి చోటు చూసి స్నానం చేసుకుని నేపథ్యం మాత్రం యథావిధిగానే చేసుకుని వెళ్ళడం జరుగుతుంది మధ్యలో మనకి అమ్మ ఆంధ్రలో అయ్యప్ప స్వామి యొక్క సేవా సంఘాల వాళ్ళు పలహారిక్షను పెట్టి పలహారాలు పెట్టి అయ్యప్ప స్వామి భక్తులు ఆదరించి చేయడం అన్నీ చక్కగా జరుగుతున్నాయి కాబట్టి మేము నలభై ఒక్క రోజు దీక్ష చేసి ఇడుముళ్ళు కట్టుకుని బయలుదేరి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామికి ఇడుముళ్ళు అందజేసి వరవకు కూడా నేమ నిష్ట మాత్రం యథావిధిగానే జరపడం జరుగుతుంది ఈసారి కాస్త నీళ్ళు కాస్త స్పీడ్గా దొక్కుతారు కాబట్టి స్వాములు నాలో శక్తి క్షీణించింది కాబట్టి ఒక పదిహేను రోజులు పడితే ఈ సంవత్సరం అని చెప్పేసి అనుకోవడం జరుగుతుందండి